ప్రస్తుతం మన స్టూడియోలో యూత్ ఐకాన్ యాదాద్రి భువనగిరి జిల్లాలో అతి చిన్న వయసులోనే భారీగా యూత్ ఫాలోయింగ్ సంపాదించిన యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు మంగ ప్రవీణ్ ఉన్నారు. మంగ ప్రవీణ్ పేరు చెప్తే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు భయపడతాయట. మంగ ప్రవీణ్ కేవలం లక్షల రూపాయలు సంపాదించుకోవడం కోసం మాత్రమే ఎన్ఎస్యుఐని వాడుకుంటున్నాడు. మంగ ప్రవీణ్కి సంవత్సరానికి ఎన్ని లక్షల రూపాయలు మేనేజ్మెంట్ నుంచి వస్తుంది?
నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను
ఉమ్.
ప్రతి ఒక్క యజమానితో మీరు మాట్లాడండి, మీరు స్వయంగా వెళ్ళండి, మంగ ప్రవీణ్ సో అండ్ సో తీసుకుండు.
కుంభం అనిల్ కుమార్ రెడ్డి
కల్మషం లేని నాయకుడు.
బీర్ల ఐలయ్య
కష్టపడి పైకొచ్చిన నాయకుడు.
చామల కిరణ్ కుమార్ రెడ్డి
పార్టీ అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పోషించిన నాయకుడు.
రేవంత్ రెడ్డి
ఎన్ని కష్టాలు వచ్చినా ఎలా ఎదుర్కోవాలో తెలిసిన వ్యక్తి.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు
ఒక నియంత.
కేటీఆర్
స్వార్థపరుడు.
భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ళ శేఖర్ రెడ్డి.
ఆయన ఎవరు?
పైళ్ళ శేఖర్ రెడ్డి గారు.
ఏమో ఆయన
పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిన పైళ్ళ శేఖర్ రెడ్డి.
ఏమో ఆయన పేరు వినక చాలా రోజులు అవుతుంది.